సప్తకన్యలో ఒకరైన వారాహిదేవికి అనేక రూపాలు ఉన్నాయి. వారాహిదేవిని బుధవారం రోజు క్రమం తప్పకుండా పూజించిన వారికి అప్పుల బాధలు తొలగుతాయి. సాధారణంగా మంగళ శుక్రవారాల్లో చాలామంది అమ్మవారిని పూజిస్తారు. కానీ శ్రీ వారాహిదేవిని పూజించేటప్పుడు అమావాస్య, పంచమి శత్రువును, కర్మను దూరం చేసి వారాహిదేవిని పూజిస్తారు. మహావిష్ణువు అవతారంగా భావించే శ్రీ వారాహిదేవిని బుధవారం రోజు పూజిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. ఎంత డబ్బు సంపాదించినా డబ్బు ఆదా కాకపోవడం, ఎక్కువ ఖర్చు, అప్పులు పూర్తిగా తీర్చలేకపోవడం, అప్పుల కష్టాలు తీరని అప్పుల భారం వంటి అన్ని రకాల సమస్యలను పరిష్కారంగా వారాహి అమ్మవారి బుధవారం పూజించడం, ఆలయానికి వెళ్ళి ఆమెను దర్శనం చేసుకోవచ్చు. ఒక్కో రోజు ఒక్కో గ్రహ ప్రభావం ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో 12 రాశుల్లో 6వ రాశి అయిన కన్యరాశికి బుధుడు అధిపతి. అలాగే కాలపురుష తత్వం ఆధారంగా ఇల్లు, రుణం, శత్రుత్వం, గొడవలు, వైద్యం, వ్యాధిని సూచిస్తుంది. శ్రీ వారాహిదేవిని విష్ణుమాయ అని కూడా పిలుస్తారు. బుధవారం నాటి దైవం మహావిష్ణువు స్వరూపం కావున బుధుడు 6వ ఇంట కారకము వల్ల కలిగే ప్రభావాలను పోగొట్టుకోవాలంటే వారాహి దీపం వెలిగించి పూజించవచ్చు. వారాహిదేవిని పూజించడం ద్వారా అప్పులు బాధల నుండి విముక్తి పొందవచ్చు.